Vijayawada లో ఉన్న Ramathi silks కి అయితే వచ్చేసాము. సో ఈ వీడియోలో ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి నేను మంగళగిరి cotton sarees కలెక్షన్స్ అయితే షేర్ చేసినాను. వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మంగళగిరి శారీస్ అన్ని కూడా సేల్ అయిపోయాయి. జస్ట్ మనకి లాస్ట్ ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. 3 శారీస్ అయితే ఉన్నాయి. ఇది ఫస్ట్ వన్ వచ్చేసరికి స్కై బ్లూ వస్తుంది అండ్ డార్క్ మెరూన్ షేడ్, ఇది పింక్ అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వీటి మీద ప్రతిదానికి నంబరింగ్ ఉంటుందన్నమాట. మీరు నంబర్ చెప్తే ఎగ్జాక్ట్ గా అదే కలర్ మీకు కొరియర్ అయితే చేస్తారు. సో ఫస్ట్ ఈ 3 శారీస్ ఉన్నాయి కాబట్టి మంచి ఆఫర్ ఇస్తున్నారు. ఒకసారి శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసరికి స్కై బ్లూ కాంబినేషన్ అనమాట. ఇదంతా శారీ వస్తుంది, ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. ఎలాంటి డౌట్ అవసరం లేదు మీకు. ఇది వచ్చి పళ్ళు పాట వస్తుంది, చూస్తున్నారు కదా, సూపర్ ఉందండి అసలు. మనకి హ్యాష్ కలర్ వచ్చేసి అండ్ బార్డర్ కూడా ఇలా వస్తుంది అనమాట. Mustard yellow colour combination. Next అదే ప్యాటర్న్ అదే కలర్ తో మనకి ఇలా బ్లౌజ్ పార్ట్ అయితే అటాచ్ అయి ఉంటుంది. సో మీరు కట్ చేయించుకోవడమే. సో ఇది చూస్తున్నారు కదా, ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఒకసారి గెస్ చేయండి చూద్దాం. ఇది ప్రతి చోట మీరు ఎక్కడ చూసుకున్నా కూడా 800 రూపీస్ అబోవ్ ఉంటుందండి మంగళగిరి ప్యూర్ cotton శారీ. సో ఇంకా వీటిల్లో ఎలాంటి మిక్స్ ఉండదు. వచ్చే దసరాకైనా, ఇప్పుడు జరుగుతుంది కదా మనకి వినాయక చవితికైనా సూపర్గా ఉంటుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చి ఆఫర్లో 695 రూపీస్ ఓన్లీ, 695 రూపాయలు పడుతుందండి. వీటిల్లోనే కలర్ కాంబినేషన్స్ అనమాట. ఇది S017 code and 695 rupees అండి. మీరు ఆ నంబర్ చెప్పేసినా కూడా చక్కగా మీకు అదే కలర్ అయితే ఇచ్చేస్తారనమాట. Ramathi silks వీళ్ళకి సంబంధించిన YouTube channel and Instagram page కూడా ఇస్తున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఫాలో చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే మరికొన్ని డీటెయిల్స్ అయితే చక్కగా వాళ్ళు షేర్ చేస్తూ ఉంటారండి. నెక్స్ట్ వచ్చేసరికి సూపర్ ఐటమ్ అనమాట. వినాయక చవితికి అన్ని శారీసే కాదండి, యంగ్స్టర్స్ కోసం స్పెషల్లీ కస్టమైజేషన్ పర్పస్ అనమాట. ఇది వచ్చేసరికి S018 అండి నంబర్. అండ్ దీని ప్రైస్ చూసే ముందు ఒక్కసారి శారీ అయితే చూపిస్తున్నాను. ఇది స్పేస్ సిల్క్ వస్తుంది, సింగిల్ కలర్ ఆప్షన్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు వినాయక చవితికి కోలాటం జరిగిద్ది కదా, సో డ్యాన్స్, గ్రూప్ డాన్సెస్ అలా యూజ్ చేసుకుంటారని చెప్పి ఇలా అయితే తీసుకొచ్చారనమాట. పళ్ళు బ్లౌజ్ మొత్తం ఉంటుందండి. మెయిన్లీ ఈ ఐటమ్ యంగ్స్టర్స్ కోసం, ఎందుకంటే వాళ్ళు శారీ పర్పస్కైనా యూజ్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్కి కూడా చాలా బాగుంటుందండి. అసలు కలర్ చూసారా, లైట్ బేబీ పింక్ వస్తుంది, షైనింగ్ అయితే సూపర్బ్ అండి.
స్పేస్ సిల్క్ అసలు చాలా ట్రెండ్ అయింది కదా ఇన్స్టాలో. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే ఒకసారి ప్రైస్ చూసి చెప్తానండి. దీని ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 280 రూపీస్. మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి, వాళ్ళైతే రిసీవ్ చేసుకుంటారు. చూస్తున్నారు కదండి, ఇది సెకండ్ ఐటమ్. సూపర్ అండి, అసలు మామూలుగా లేదు ఐటమ్స్ అయితే. Ramathi silks వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉందనమాట. వాళ్ళకి సంబంధించిన ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే అటాచ్ చేస్తున్నానండి, ఖచ్చితంగా చెక్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో చేసినట్లయితే చక్కగా లేటెస్ట్ ఆఫర్స్ మిస్ అవ్వకుండా క్యాచ్ చేసేయచ్చు అనమాట. నెక్స్ట్ ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారండి dress materials, that Kalamkari, pure Kalamkari. 100 dress materials తెప్పిస్తే ఓన్లీ మనకి ఒక 20 పీసెస్ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. సో నేను జస్ట్ ర్యాండమ్గా ఒక 4 కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి S011 దీని నెంబర్ అండి. ఈ నెంబర్ మీరు చెప్పేసిన చాలు డ్రెస్ అయితే ఇచ్చేస్తారనమాట. ప్రైస్ చెప్పే ముందు అసలు ఈ డ్రెస్ డీటెయిల్స్ అయితే ఒకసారి చెప్తా. ఇది 3 పీస్ సెట్ కాదనమాట, జస్ట్ 2 పీస్ సెట్ అయితే వస్తుంది. ఇది ఫస్ట్ టాప్ వస్తుందండి, ప్యూర్ కలంకారీ. ఈ కలంకారీ కూడా ఎలాంటి మిక్స్ లేదు, మిక్స్ ఉంటే ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటారండి వాళ్ళైతే. ఇది ప్యూర్ కాటన్ కలంకారీ, పెడన కలంకారీ, ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి ఈ పీసెస్ తెప్పించారు. ఇది టాప్ గా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ ఇది వచ్చేసరికి మనకి దుప్పట సూపర్ ఉంది కదా అసలు. కలర్ కాంబినేషన్ మాత్రం నిజంగా చాలా బాగా నచ్చింది నాకు కూడా. నేను రీసెంట్గా వీళ్ళ దగ్గర తీసుకున్నానండి డ్రెస్సెస్ ఒకటి, చాలా బాగుంది, ట్రై చేశాను నేను కూడా. ఇది వచ్చేసరికి మనకి దుప్పటా వస్తుంది, ప్యూర్ కాటన్ అండి. వీటిలో ఎలాంటి మిక్స్ లేదు. మిక్స్ ఉంది అనుకుంటే కనుక Ramathi silks వాళ్ళ నెంబర్ కూడా నేను ఇస్తున్నాను కదా, చక్కగా వాళ్ళు రిటర్న్ కూడా తీసేసుకుంటారండి. ప్యూర్ కాటన్ ఇది కూడా మనకి చూస్తున్నారు కదండి, మొత్తం ప్రింటింగ్ ప్యూర్ కాటన్ అండి. సో దీని ప్రైస్ చూస్తే చాలా షాకింగ్ ప్రైస్తో ఇచ్చేస్తున్నారు. ఇది మీరు ఇన్స్టాలో ఎక్కడ ట్రై చేసినా 700 రూపీస్ అబోవ్ ఉంటుందండి. బట్ ఇక్కడ 2 పీస్ సెట్ మాత్రమే కాబట్టి 499 రూపీస్ ఓన్లీ. ఈ ఆఫర్ అయితే చాలా లిమిటెడ్ ఆఫర్ అండి, ఎంతసేపు ఉంటుందో కూడా చెప్పలేరన్నమాట. అండ్ నా తరపు నుంచి ఒక సజెషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ఇప్పుడు చిన్ని గారు టాప్ తీసుకున్నాము, దుప్పటా వస్తుంది కదా, మరి బాటమ్ ఇవ్వరా అంటే మీకు బాటమ్ కావాలి అన్నా వాళ్ళ దగ్గర సెట్ చేసి ఇస్తారండి, ఓకేనా. అండ్ మీకు పీస్ వైజ్ కావాలి అంటే బాటమ్ ఇస్తారు, లేదా లెగ్గిన్ పేరప్ చేయమన్నా చేస్తారనమాట, అది మీ ఇష్టం. బట్ నా సజెషన్ అయితే 499 రూపీస్కి చక్కగా ఈ 2 పీసెస్ తీసేసుకుని మీ దగ్గర ఉన్న బాటమ్స్ అయితే మ్యాచ్ చేసుకోవచ్చు, కొంచెం డబ్బులు సేవ్ చేసుకోవచ్చు కదా.
ఇది వచ్చేసరికి green and yellow elephant prints అండి, ఎలిఫెంట్ ప్రింట్స్ అనమాట మొత్తం కూడా. Yellow and green colour combination, మామూలుగా లేదు డ్రెస్. ఫస్ట్ ఎవరు తీసుకుంటే వాళ్ళకే. స్టాక్ అయితే చాలా తక్కువ ఉంది, మీ ఇష్టం. ఇంకా ఇది వచ్చేసరికి సెకండ్ కలర్ వస్తుందండి. ఇది కూడా 2 పీస్ సెట్ S012. ఈ నంబర్ చెప్పేసిన మీకు ఇచ్చేస్తారండి. దీని ప్రైస్ 499 రూపీస్ ఓన్లీ, 499 రూపాయలు పడుతుందండి. కలంకారీ అంటే ఎప్పుడు మనం ఎలిఫెంట్స్ కలంకారీ ప్రింట్లు చూసాం కదా, ఇది వచ్చేసరికి ప్యూర్ ఇంకా ఫ్లవర్ ప్యాటర్న్ అనమాట. 499 రూపీస్ 2 పీస్ సెట్. దుప్పటా వస్తుందండి, maroon colour with black combination, super అండి. ఇది కూడా మీరు చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మేము ఈరోజు వీడియో చూస్తాము, రేపు వచ్చి డబ్బులు వేస్తామంటే అలా కుదరదండి. మీరు వీడియో చూసినప్పుడే వాళ్ళకి పేమెంట్ అనేది ప్రీపెయిడ్గా చేసేయండి. సో ఎలాంటి ఫియర్ అవసరం లేదు. మన ఛానల్లో ఆల్రెడీ వీళ్ళ దగ్గర నుంచి 2 వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాము. సో ఎలాంటి ఫియర్ లేకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, వీళ్ళ WhatsApp and Insta YouTube channel, main YouTube channel link అయితే ఇస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఇస్తున్నానండి, ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, మంచి ఆఫర్స్ ఇస్తారు. ఇది కూడా 2 పీస్ సెట్ వస్తుందండి, ప్యూర్ పోచంపల్లి కలంకారీ. చూస్తున్నారు కదా, పోచంపల్లి కలంకారీ శారీ అనమాట. సారీ, కలంకారీ టాప్ వచ్చేసింది. స్పెషల్లీ తెప్పించారండి మీ అందరి కోసం. 499 రూపీస్. దీని నెంబర్ S013. మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించడానికి అంత టైం లేదండి అనుకుంటే చక్కగా ఈ నంబర్ చెప్పేయండి అండి, హ్యాపీగా మీకు వాళ్ళు పంపించేస్తారు. 499 రూపీస్ పడుతుంది 2 piece set, pure Kalamkari 2 piece dress material అనమాట. ఇది థర్డ్ వన్ వస్తుంది. ఫస్ట్ అయితే మనం చూసాం కదా రెడ్ అండ్ క్రీమ్ ఎల్లో, ఇదైతే బ్లాక్ కాదు బ్రౌనిష్ గ్రే ఆ టైప్లో అయితే వచ్చిందండి. సూపర్ ఉంది, బట్ బ్లాక్ లాగా అనిపిస్తుంది, మీ ఇష్టం. S014 అండి దీని నెంబర్. ఓకే, దీని ప్రైస్ 499 రూపీస్ ఓన్లీ. 2 పీస్ సెట్ అండి. చక్కగా వీటిని మీరు లెగ్గిన్తో పేరప్ చేసేసుకోవచ్చు, లేకపోతే బాటమ్ సపరేట్గా తీసుకొని ఒక 2 మీటర్స్ది హ్యాపీగా స్టిచ్ చేయించుకోవచ్చు, ఇంకా బాగుంటుంది, అది మీ ఇష్టం అనమాట. సో ఇవన్నీ చూసారు కదా, అసలైనా హాట్ హాట్ ఆఫర్స్ వచ్చేస్తున్నాయండి. చూపిస్తాను నేను.
నెక్స్ట్ ఐటమ్ కూడా.
అది వచ్చేసరికి ఫ్యాన్సీ శారీస్ అండి. ఇది కొంచెం లైట్ పట్టు శారీ స్టైల్లో వస్తుంది, బట్ పట్టు శారీ కదండి, ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ఇవన్నీ కూడా మనం షేర్ చేద్దాం. ఒక శారీ ఓపెన్ చేసిన తర్వాత కలర్స్ అయితే చూపిస్తాను అనమాట. సో మన లేడీస్ అందరికీ మంచిగా ఇష్టమైన కలర్ పింక్ కలర్ కదండి. పింక్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది ఓవరాల్ లుక్ వస్తుంది. శారీ చూసుకోండి.
ఇది సింగిల్ శారీ కాదండి, ఏదైనా డ్యూయల్ షేడ్ వస్తుంది అనమాట. ఈ శారీ పర్పస్ అంతే. ఇది కూడా స్పెషల్ గా మనం వినాయక చవితి కోసం తెప్పించారండి. అండ్ దసరా పర్పస్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా శారీ వస్తుంది. శారీలోనే బ్లౌజ్ పార్ట్ అయితే అటాచ్ చేశారు. ఇది పళ్ళు పార్ట్. ఒకసారి పళ్ళు క్లియర్ గా చూపిస్తానండి. ఇది పళ్ళు పార్ట్ వస్తుందండి. చక్కగా టాజిల్స్ వచ్చేసాయి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో Ramathi silks నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్నీ వస్తాయండి. వీళ్ళు వచ్చేసరికి ఓన్లీ ఆన్లైన్ పర్పస్ మాత్రమే, ప్రజెంట్ అయితే ఆఫ్లైన్ లేదండి. ఉన్నప్పుడు మేము ఇన్ఫార్మ్ చేస్తారనమాట, మన ఛానల్లోనే ఇన్ఫార్మ్ చేస్తాము. ఇదండి ఓవరాల్గా శారీ లుక్ అయితే. మాకు స్క్రీన్ షాట్ తీసే టైం లేదు అనుకున్న వాళ్ళు ఈ శారీ నెంబర్ SG008 అండి. ఈ కోడ్ చెప్పేసినా కూడా చక్కగా మీకు శారీ సేమ్ ఎగ్జాక్ట్ కలర్ అయితే ఇచ్చేస్తారు. ఇక ఈ శారీ ప్రైస్ చూసుకున్నట్లయితే సింగిల్ శారీ వచ్చేసరికి 275 రూపీస్ అండి. మీకు ఒక్క చీరే కావాలి అన్న తీసుకోవచ్చండి, 275 రూపీస్. అండ్ 5 చీరలు తీసుకుంటాము అనుకుంటే 1125 రూపీస్ ఓన్లీ. అంటే మనకి శారీ 225 రూపీస్ చొప్పున పడుతుంది అనమాట. మినిమం 5 పీసెస్ తీసుకోవాలండి. 5 పీసెస్ తీసుకుంటే మాత్రం మీకు 1125 రూపాయలు పడుతుంది. సింగిల్ శారీ అయితే మాత్రం 275 రూపీస్, అంటే 50 రూపీస్ ఎక్స్ట్రా అండి, అంతే. వీళ్ళ ఛానల్ అయితే నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేసిన, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. చక్కగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అండ్ వీళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నానండి. ఆ నంబర్ ద్వారా మీరు చక్కగా వాళ్ళని కాంటాక్ట్ చేసి నచ్చిన శారీ స్క్రీన్ షాట్ పంపించేయండి. లేదంటే కోడ్ చెప్పినా కూడా ఈజీగా ఇచ్చేస్తారండి. 5 చీరలు తీసుకోవడానికి ట్రై చేయండి, అప్పుడు మనిషికి 225 రూపీస్ పడుతుంది అనమాట. ఈ వినాయక చవితికి సూపర్ యూజ్ అండి, కోలాటానికి సూపర్గా ఉంటుంది. లేదండి మాకు ఒక శారీయే సరిపోతుంది అనుకుంటే 275 రూపీస్ అండి. And shipping charges extra. వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో ఈ కలెక్షన్ అంతా కూడా చాలా ఫాస్ట్గా హాట్ సెల్లింగ్ ఉందండి వీళ్ళ దగ్గర. అందుకే నేను మళ్ళీ స్పెషల్గా ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది, అస్సలు మిస్ అవ్వద్దండి.